Khaidi no 150తో grand re entry ఇచ్చి మెగా హిట్ అందుకున్న tollywood megastar chiranjeevi ఆ విజయోత్సాహంతో 151వ cinema కు రెడీ అవుతున్నాడు. దేశంలోనే బ్రిటిష్ వారిపై తిరగబడ్డ తొలి వీరుడు, telugu వాడు అయిన uyyalawada narasimhareddy కథకు పదును పెడుతున్నాడు. అయితే ఈ సమయంలో ఓ వార్త film nagar లో చక్కర్లు కొట్టడం మొదలుపెట్టింది. అదే megastar కు ముగ్గురు పెళ్లాలని. అందరికీ ఇప్పటివరకు తెలిసింది చిరంజీవికి ఒకే ఒక్క భార్య ఉందని, అది అల్లు అరవింద్ సోదరి సురేఖనే. ఇప్పుడు కొత్తగా ముగ్గురు పెళ్లాలంటూ వార్త రావడం కొంతమందిని షాక్ కూడా గురిచేసింది. అయితే ఈ ముగ్గురు పెళ్లాల కథ రియల్ లైఫ్లో కాదట, రియల్ లైఫ్లో. తొలి స్వాతంత్ర సంగ్రామంగా మనం చెప్పుకునే సిపాయిల తిరుగుబాటు 1857లో జరిగితే uyyalawada narasimhareddy మాత్రం అందుకు 10 ఏళ్ల ముందే, అంటే 1846లోనే బ్రిటిష్ వారిపై తిరగబడ్డాడు. గెరిల్లా దాడులతో బ్రిటిష్ సైన్యాన్ని వణికించాడు. ప్రస్తుతం కడప, కర్నూలు, ప్రకాశం, బళ్ళారి ప్రాంతాల్లోని 66 గ్రామాలకు పాలెగాడు uyyalawada. అయితే రాయలసీమ ప్రాంతాన్ని బ్రిటిష్ వారికి నిజాం దారపోయడంతో వాళ్లు పాలెగాళ్ల అధికారాలకు కత్తెర వేశారు. వారికి భరణాలను ఇవ్వడం మొదలుపెట్టారు. దీన్ని కూడా సరిగ్గా ఇవ్వకపోవడంతో uyyalawada తిరుగుబాటు మొదలైంది. అయితే కొంతమంది కుట్రతో పట్టుబడ్డ ఉయ్యాలవాడను 1847లో ఉరితీసింది బ్రిటిష్ సర్కార్. ఇంకెవరూ తిరుగుబాటు చేయకుండా ఉండడం కోసం అతని మృతదేహాన్ని 30 ఏళ్ల పాటు అక్కడి కోటకు వేలాడదీసింది. అతని చరిత్రను చదువుతూ ఉంటే మన రోమాలు నిక్కబొడుచుకుంటాయి. తెలుగువారి పరాక్రమానికి నిలువెత్తు సాక్ష్యమైన ఈ నరసింహారెడ్డి పాత్రనే చిరంజీవి చేయబోతున్నారు. కాకపోతే ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది. ఉయ్యాలవాడకు ముగ్గురు భార్యలు. ప్రతి cinema లోనూ కమర్షియల్ ఎలిమెంట్స్ పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకునే చిరంజీవి ఈ cinema లోనూ ముగ్గురు హీరోయిన్లతో ఆడిపాడే అవకాశం ఉంది. ఆ హీరోయిన్లు ఎవరన్నదే ఇప్పుడు తేలాల్సి ఉంది. ఇలాంటి బోల్డ్ క్యారెక్టర్లు వేసిన అనుభవం anushkha, శ్రియలకు ఉంది. వీరికి అవకాశం ఇవ్వచ్చు. మరో heroine గా ఎవరిని సెలెక్ట్ చేస్తారన్నది తేలాల్సి ఉంది. గతంలో tamanna తో చేయాలని ఉందని చిరంజీవి ప్రకటించారు. కాబట్టి ఆమెకు ఛాన్స్ లభించవచ్చు. స్క్రిప్ట్ వర్క్ పూర్తయిపోతే వీరి ఎంపికపైనే దృష్టి పెడతారట చిరంజీవి.